చావు అనేది నిరంతర దేహాంతర స్థితి. నిద్ర అనేది తాత్కాలిక దేహాంతర స్థితి. ఇప్పుడు మనం ఎవరని చెప్పండి? ఆత్మలం. ఇది మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. పత్రి గారు చెప్పే అర్థం కావాలి అంటే నేను ఆత్మను అన్న మాట మర్చిపోకూడదు. భగవద్గీత అర్థం కావాలన్నా కూడా కృష్ణుడు అనగానే మనకి ఎంతసేపు ముందు బొమ్మ కనిపిస్తుంది, ఈ ఫోటో, ఆయనే కృష్ణుడు అని. ఈ బొమ్మలో ఉన్నది కృష్ణుడా? కాదు, అది ఆయన దేహము కానీ ఆయన కాదు. ఆయన ఎవరు? ఆత్మ. ఆత్మకి రూపం ఉందా? ఈ కళ్ళతో చూడగలమా? ఇప్పుడు దీన్ని చూస్తున్నామా లేదా? అంటే అది కృష్ణుడా? మరి అవునంటున్నారేటి? బొమ్మ కూడా ఆయన కాదంటే కృష్ణుడా అంటే కాదు. ఆయన ఎవరు అని చెప్పాడుగా ఆయన 10వ అధ్యాయము 20వ శ్లోకంలో ఏమని చెప్పాడు? అహం ఆత్మ గుడాకేశ అంటే అర్జున నేను ఆత్మను అని స్పష్టంగా చెప్తే అది ఆయన బొమ్మ, ఆయన బొమ్మ, ఆయన ఫోటో. అసలు ఆత్మకు ఫోటో ఉందా? ఫోటో తీయగలరా? మరి ఆయన బొమ్మ అంటారేంటి? ఆయనకు రూపం ఉందా? లేదు. ఆషామాషి కాదు ఇది, ఆధ్యాత్మికం. అంచేత ఆత్మలమైన మనకి ధ్యానము అంటే శరీరాన్ని వదిలి ప్రయాణించడం, దాన్నే సూక్ష్మ శరీర యానము అంటాం. పత్రి గారు ధ్యానానికి అర్థం చెప్పారు, ధ్యానాన్ని విడదీశారు. ధీ ప్లస్ యానము, ధీ is equal to ధ్యానము. ధీ అంటే సూక్ష్మ శరీరాది సముదాయము, యానము అంటే ప్రయాణం. సూక్ష్మ శరీరంతో ప్రయాణించడమే ధ్యానం. ఈ శరీరాన్ని వదిలేసి ఉండం. అలాగే చావు అంటే మనకి నిరంతర దేహాంతర స్థితి. నిరంతర అంటే శాశ్వతంగా దేహాన్ని వదిలేసి ఉంటాం. ఎవరు? మనం. మనం శాశ్వతంగా దేహాన్ని వదిలేస్తాం. ఆ దేహాన్ని, ఆ స్థితిలో ఉంటాం. దేహాన్ని వదిలేసిన స్థితి దేహాంతర. నిద్ర అంటే తాత్కాలిక దేహాంతర స్థితి. అంటే తాత్కాలికంగా ఏం చేస్తాం? నిద్రలో మనం ఈ దేహాన్ని వదిలి ఉంటాం తాత్కాలికంగా, మళ్ళా వచ్చేస్తాం. దేహాన్ని వదిలి వెళ్తాము, మళ్ళా దేహంలోకి వచ్చేస్తాం. ఎవరు? మనం అంటే ఆత్మ. ఆత్మ అయిన మనము చావు కలిగినప్పుడు, మృతులైనప్పుడు శరీరాన్ని పూర్తిగా వదిలిపెట్టేస్తాం. నిద్రలో తాత్కాలికంగా వదిలిపెడతాం. ఈ రెండు కూడా, చావు నిద్ర, ఈ రెండు కూడా అప్రయత్నంగా, మన ప్రయత్నం లేకుండా జరుగుతుంది. కానీ ఆ పని ధ్యానంలో మన ప్రయత్నం ద్వారా పొందుతాం, అదే స్థితే పొందుతాం. ఇది కూడా తాత్కాలికమే. పత్రి గారు ఇంకా ఏమన్నారంటే రాసుకొని చెప్తాను. మన ఎరుకను స్వప్న అవస్థలో, సుషుప్తి అవస్థలో ఉంచుకోవడమే ధ్యానం అని చెప్పి అన్నారు.